మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఉపకారాలు, ఊపిరిని జీవాన్నిచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఈ మాటలు వింటున్నామంటే హ్యాపీ హ్యాపీగా ఉన్నామంటే దేవుని దయ కదా. మరి ఆ దయగలిగిన దేవుడు ఈరోజు ఏ మాటలతో అయితే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు, వెలిగించుకుందాం దేవుని పిల్లారా. మనం చూడగలిగితే మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలను ఇప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును ఆ కానుకలుగా ఆయనకి సమర్పించిరి అని రాయబడింది. వీళ్ళెవరంట? తూర్పు దేశ జ్ఞానులంట. ఆకాశంలో వాళ్ళకు సూచన చూసారు. ఏంటి? ఒక నక్షత్రాన్ని చూసి గొప్పవాడు, లోకాన్నే రక్షించేవాడు ఒక అతను ఎక్కడో పుట్టాడని ఎత్తుక్కుంటూ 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 ఎక్కడికి వెళ్ళిపోయారంటే ఈయన బెత్లెహేముకి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయే తలికంట మార్గం చూస్తున్న సుక్క మధ్యలో మాయమైపోయింది. బెత్లెహేము అనే గ్రామంకి వెళ్ళాకంట మళ్ళీ అక్కడ ప్రత్యక్షమైందంట. ప్రత్యక్షమైనప్పుడు ఆ చుక్కను బట్టి, ఆ నక్షత్రాన్ని బట్టి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే ఆ నక్షత్రం వెళ్ళి ఒక ఇంటి మీద ఆగిందంట దేవుని పిల్లరా. ఆగంగా నా ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఎవరు కనపడ్డారు తెలుసా? ఒకటే మరియమ్మ గారు కనపడ్డదంట. రెండంట మహానుభావుడని యేసుక్రీస్తు ఒక బాలుడుగా కనపడ్డాడు దేవుని పిల్లరా. కనపడ్డప్పుడంట ఎమ్మటే సాగిలు పడ్డారంట దేవుని పిల్లారా. మోకాళ్ళ మీద కాదండి, మోకాళ్ళు అంటే వేరు, సాగిల పడేటువంటి శాంతం భూమి మీద పండుకోవటం అనమాట. యేసుక్రీస్తు వారిని అంటే అక్కడ పండుకోబెడతానంట. ఆయన దగ్గరికి వెళ్ళంటే సాగిలు పడ్డారంట ముగ్గురు జ్ఞానులు. సాగిలు పడంట లెగిసంట ఆయన్ని పూజించారంట. పూజించంట వాళ్ళకి వాళ్ళు పెట్టిలిప్పి వాళ్ళు ఎత్తుకెళ్ళిన బంగారము, సాంబ్రాణి, బోళమునంట ఆయనకు కానుకగా సమర్పించుకున్నారంట. అయ్యా పేదవారమయ్యా, లోకాన్నే రక్షించడానికి వచ్చిన మహానుభావ, నీకు ఇవ్వగలిగిన వాళ్ళం అంతటి వాళ్ళం కాదు తండ్రి, ఇదిగో ఈ పేద కానుకను నీకు సమర్పించుకున్నామనంట. ఆ జ్ఞానులంట ఆయన దగ్గర పెట్టంట ఆయన పూజించారంట దేవుని పిల్లరా. వాళ్ళు ఎంత బాగా గ్రహించాడు తెలుసు, లోకరక్షకుడు పుట్టాడు. లోకరక్షకుడికి ఇవ్వటానికి ఏముందండి మన దగ్గర? నిజంగా మనల్ని మనం సమర్పించుకుంటే దేవుని పిల్లరా మన జీవితాలు కూడా ఆ రక్షణని సువాసనలోకి వెళ్ళిపోతాం మనం. కనుక భూమి మీద ఉన్న బిడ్డలందరూ కూడా వారిని వారు సమర్పించుకొని ఆ రక్షణ అనే సువాసనలోకి క్రీస్తులోకి వెళ్ళగలిగే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు దేవుడిచ్చినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఆనాటి జ్ఞానులే మహానుభావుడు యేసుక్రీస్తు వారు నా తండ్రి పుట్టారని ఒక నక్షత్రం ద్వారా కనుగొని ఇదిగో తండ్రి తూర్పు దేశం నుంచి వారు ఎంతో ప్రయాణం చేసి బయలుదేరి వెళ్ళినైనా మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గర సాగిలు పడి తండ్రి వారు ఎత్తుకెళ్ళిన ఇదిగో బోళము నా తండ్రి బంగారం సాంబ్రాణి సమర్పించుకున్నట్టు చూడగలుగుతున్నాం తండ్రి. మా జీవితాల్లోనైనా అయ్యా ఇదిగో తండ్రి మేమందరం కూడా క్రీస్తు అనే సువాసన దగ్గరికి వచ్చి సాగిలు పడిన తండ్రినైనా ఆ రక్షణలో ప్రవేశించినట్లు నా తండ్రినైనా ఇదిగో చీకటి శక్తుల చేత ఎంతమంది అయితే పీడింపబడి బాధలు పడి ఏడుస్తున్నారు అట్టి వారిని ఆ చీకటి శక్తుల నుంచి విడుదల కలుగు చేసి క్రీస్తు అనే రక్షకుడి దగ్గరికి నీ పిల్లలను చేర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.